సిద్ధం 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 మేం సిద్ధం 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 మేం సిద్ధం సిద్ధం సిద్ధం.
అన్నా రాంబాబన్న మీ వెంటే మేమన్నా, అన్నా రాంబాబన్న నువ్వు ముందుకు కదులన్నా, అన్నా రాంబాబన్న మా ఓటే మీకన్నా, అన్నా రాంబాబన్న జై వైఎస్ఆర్సీ పన్నా. మార్కాపురము మీకోసం సిద్ధంగా ఉందన్నా, నువ్వెక్కడ నిలబడినా మీ అండై ఉంటాము, గిద్దలూరులో మీ చరిత్ర తెలుసన్నా, నువ్వు చేసిన మంచి నీతోనే ఉందన్నా, అన్నా రాంబాబన్న మీ వెంటే మేమన్నా, అన్నా రాంబాబన్న నువ్వు ముందుకు కదులన్నా.
వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా జగనన్న మీద ఒంటరిగా పోరాటం చేసేదానికి వస్తా ఉన్నారు. మీ అందరూ కూడా దయచేసి ఈ ప్రజా సంక్షేమం ఇలాగే కొనసాగాలన్నా, రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఇంకా మేలు జరగాలన్నా మాట మీద నిలబడేటువంటి జగనన్నను ఆశీర్వదించి మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా.
అన్నా వెంకట రాంబాబు గారు ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యేగా బరిలో దిగనున్నారు. ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం.